పొద్దున్నే మనం లేవగానే బాగా జాయింట్ పెయిన్స్ వస్తాయి. ఓ 10 నిమిషాలు 15 నిమిషాలు నిలబడాలంటే అస్సలు వీలు కాదు.
నా జీవితంలో 30 ఏళ్లు ఈ మోకాళ్ళ నొప్పులతోనే గడిచిపోయాయి.
చలిగాలి వచ్చిందంటే ఈ మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తాయి. తర్వాత ఇంట్లోనే ఉండాలి. టాయిలెట్కి వెళ్ళాలన్నా కూడా ఎవరో ఒకరి హెల్ప్ కావాలి.
కాళ్ళు చేతులు అసలు ఆడించలేము, ఒళ్ళంతా నొప్పులు, ఇల్లు ఊడవలేము, వీపంతా నొప్పిగా ఉంటుంది. అంత కష్టపడ్డాను నేను.
ఎక్కడికి పోవడానికి రావడానికి చేత కాలేదు. ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. అన్ని పనులు మా వాళ్ళు చేస్తున్నారు కాబట్టి నాకేం చేయాలో అర్థం కావడం లేదు.
స్టడీ వల్ల ఏం తెలిసిందంటే 20 నుంచి 80 వయసులో ఉన్న వాళ్ళు ఈ ధురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ ని ఒక్కసారి మసాజ్ చేస్తే చాలండి, ఆ తర్వాత నొప్పి అనేదే ఉండదు. మోకాళ్ళ నొప్పి మాత్రమే కాదు, చేయి నొప్పి, నడువు నొప్పి, మెడ నొప్పి అని ఇలాంటి అన్ని నొప్పులకు నివారణ ఇస్తోంది. నేను చూసిన చాలా పేషెంట్స్ మన జీవితం వీల్చైర్లోనే గడుస్తోంది, ఈ నొప్పిని మనం ఇలాగే భరించాలి అని కాన్ఫిడెన్స్ లేకుండా ఉండేవారు. ఇలాంటి ఎంతో మంది జీవితాన్ని ఈ ధురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ మార్చేసింది.
జాయింట్ అంటే సాధారణంగా అందరూ నీస్, మోకాళ్ళు అనుకుంటారు. కాదు, జాయింట్ అనేది ఇది వేళ్ల మధ్య ఉండే ప్రతి జాయింటు, ఎక్కడైతే రెండు బోన్స్, రెండు ఎముకలు జాయింట్ అవుతున్నాయో దానికి జాయింట్ అని పేరు. ఇప్పుడు మెకానికల్లీ సైకిల్, మోటార్ సైకిల్ చూడండి, దాన్ని సర్వీస్ చేస్తాం. సర్వీస్ చేసేటప్పుడు ఏం చేస్తాం? అన్ని చోట్ల దానికి ఎక్కడ జాయింట్స్ ఉన్నాయో దాంట్లో గ్రీజ్ వేస్తాం. ఎందుకంటే రెండు సర్ఫేసులు, రెండు హార్డ్ సబ్స్టెన్సులు ఒకదానికొకటి రాసుకున్నాయి అనుకోండి, అరుగుదల పెరుగుతుంది. ఆ అరుగుదలని తగ్గించడం కోసం లోపల గ్రీజు వేస్తాం. స్మూత్ ఫ్లో, బేరింగ్ ఉంటే బేరింగ్లో గ్రీజు వేస్తాం. అరుగుదల రాకూడదు. అదేవిధంగా రెండు ఎముకలు ఒకదాంతో ఒకటి రాసుకున్నప్పుడు అరుగుదల వస్తుంది. ఆ అరుగుదలే నొప్పికి కారణం. అది కూడా ఉండదు. ఈ ధురంధర్ పనిచేస్తుందని ప్రూవ్ చేయడానికి కొంచెం వేసి అక్కడ రాకుండా ఉండడానికి గ్రీజ్ వేయటానికి బదులుగా మనం ధురంధర్ ఆయిల్ అప్లై చేస్తే అది అవసరమైన అణువుల్ని సేకరించి వాటిని తీసుకువెళ్లి అక్కడ పెడుతుంది. అక్కడ పెట్టిన వెంటనే స్మూత్ అయిపోతుంది. ఇదే ఈ ధురంధర్లో ఉండే సీక్రెట్.